హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మిల్ మేకర్ ఫ్రై చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ ఫ్రై చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఒక కప్పు మిల్ మేకర్ తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకోవాలి. ఒక టమాటాని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా కారం, అలాగే ఉప్పు తీసుకోవాలి. పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలండి. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, కొంచెం మిరియాలు, అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. వేడి నీళ్ళలో పది నిమిషాలు మిల్ మేకర్ని నానబెట్టుకోవాలండి. ఇవి నానేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మసాలా ఐటమ్స్ వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, వెల్లుల్లి, ధనియాలు. వీటిని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ పోసి బాగా పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, పది నిమిషాలు అయిపోయింది కదా. మిల్ మేకర్ని వాటర్లో నుంచి సపరేట్గా ఇలాగా పిండేసుకుని వాటర్ ఏమీ లేకుండా ఒక ప్లేట్లో వేసుకుందామండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు కర్రీ ఎలా వండాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం మిల్ మేకర్ని వేయించుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కకపోతే కనుక ఈ మిల్ మేకర్ అనేవి అంటుకుపోతాయండి. ఇదిగోండి, బాగా వేడెక్కింది కదా. ఇప్పుడు మిల్ మేకర్ వేసుకుందాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మూకుట్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి.
మిల్ మేకర్ తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇదిగోండి కొంచెం వేగాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గించుకోవాలండి ఈ ఆయిల్లో. ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ ఫ్రై మిల్ మేకర్ ఫ్రై అండి. ఒకసారి మూత వేసుకుందామండి. ఇంకోండి మళ్ళీ మూత తీసుకు చూసుకుందాం. మగ్గాయి కదండి ఇప్పుడు బాగా. ఇప్పుడు మనం మిల్ మేకర్ వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత వేసుకుందామండి. ఒకసారి చూద్దామండి. చూసారు కదండి ఎలా మగ్గుతున్నాయో, స్మెల్ కూడా చాలా బాగుందండి, బాగా వస్తుంది. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. కారం అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టు వాడు వేసుకోవచ్చండి. ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందామండి. ఈ ఉప్పు కారం మసాలా అన్నీ, మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇది కూడా ఈ మిల్ మేకర్కి పట్టేలాగా కొంతసేపు మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ స్పెషల్ మసాలా అనేది వేయాలండి. పచ్చి కొబ్బరి, వెల్లుల్లి అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. మ్యాక్సిమం ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ మగ్గిపోతాయండి ఆయిల్లో. ఒకవేళ కనుక మీరు కర్రీ వండినప్పుడు మగ్గకపోతే కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం సేపు మగ్గబెట్టుకుందాం. సాల్ట్ చూసుకోవాలండి, సరిపోయింది, అందుకని నేను వేయడం లేదు. సరిపోతే కనుక కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి ఫైనల్లో. చూసారు కదండి ఆయిల్ ఎలా తేలుతుందో పైకి, అంటే కర్రీ కూడా ఉడికిపోయినట్టు. అదిగోండి మిల్ మేకర్ కూడా ఉడికిపోయింది, బాగా మగ్గిందండి కర్రీ. స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. చికెన్ కర్రీకి మాత్రం ఏమాత్రం తీసిపోదండి ఈ మిల్ మేకర్ ఫ్రై.
సేమ్ చికెన్ తిన్నట్టే అనిపిస్తుందండి. చూసారు కదండి ఎంత బాగా మగ్గిందో. ఒకవేళ టమాటాసు గట్రా ఒక్కొక్కసారి మగ్గపోతే కనుక కొంచెం మనం వాటర్ అనేవి యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, మన కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఎంతో ఈజీగా చేసుకునే మిల్ మేకర్ ఫ్రై రెడీ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.